దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మె చాలా జయప్రదంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంలో నడుస్తూ ఉంది. సుమారు అన్ని మండలాల్లో కూడా ఈ రకమైనటువంటి ప్రదర్శనలు, బహిరంగ సభలు, అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ దేశవ్యాప్త సమ్మె నాలుగు ప్రధాన అంశాలు. ఒకటి, లేబర్ కోడ్లను రద్దు చేయాలని. రెండు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే రద్దు చేసి విబి రామ్జీ చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని పాత ఉపాధి చట్టాన్ని కొనసాగించాలని. మూడు, ఈ రైతాంగానికి గిట్టుబాటు ధర, కనీస వేతనం అమలు చేయాలి తదితర డిమాండ్లతో ఈ సమ్మె జరుగుతున్నటువంటి నేపథ్యం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినటువంటి చందంగా ఈరోజు మందంతో ఈరోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం లక్షల కోట్ల రూపాయలు, ఉదాహరణకి రెండు రోజుల క్రితం పెట్టినటువంటి బడ్జెట్లో లక్షన్నర కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు రాయితీలు ఇచ్చేందుకు ఈరోజు కేటాయింపులు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అదే ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించే దాంట్లో మీనమేషాలు రెక్కెడుతూ ఈరోజు విబి రామ్జీ లాంటి దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలని దుర్మార్గమైనటువంటి మెలికిపెట్టి ఈరోజు ఉపాధి హామీ పీకే నొక్కినటువంటి పరిస్థితి కనబడుతోంది. కాబట్టి ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె చాలా జయప్రదంగా జరుగుతుంది. మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో నువ్వు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు దుర్మార్గమైనటువంటి చట్టాలని వినత విన విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో దేశవ్యాప్త ఉద్యమం నీవు సవి చూడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా పది ప్రధాన కార్మిక సంఘాలు, నాలుగు వందల ఇరవై రైతు సంఘాలతో పాటు పబ్లిక్ సెక్టార్, స్కీమ్ వర్కర్లు, మొత్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లు, రోజువారీ వేతనాలు చేసేటువంటి వాళ్ళు, గిరిగి కార్మికులు, ఈ రకంగా చూస్తే ఈ దేశ జనాభాలో యాభై కోట్ల మంది ప్రజల ఉత్పత్తి జీవుల మేధో శ్రమ జీవులు ఈ కేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి వర్గ పోరాట సమ్మె అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అయినా ఈ మోడీ ప్రభుత్వం, ఈ మోడీ మూడవ రాకడతోటి ఒక నిర్మాణాత్మక చర్యలు పార్లమెంట్లో తనకున్నటువంటి బలంతో కన్ను మిన్ను కనకుండా చేసుకుండా పోతుంది. ఈ కార్మిక చట్టాలు కార్పొరేట్ చట్టాలే. కార్మికులని మరింత రక్షణ లేనటువంటి ఒక బానిస వ్యవస్థ వాళ్ళ మీద రుద్దేటువంటి చట్టాలని చెప్పి చెప్పదలిచింది. Wage on code, wage on industrial relations, wage on social security, wage on wage on అలాగే health and safety, మొత్తంగా ఇందులో ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోట్లుగా ఈ కార్పొరేట్లకు అనుకూలంగా మార్చేసింది. ఇంకో పదిహేను చట్టాలని రద్దు చేసింది. ఆ రకంగా ఇప్పుడు కార్మికులకి ఏ రకమైన రక్షణ లేదు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండు తర్వాత ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ అంటే ఈ పదిహేను సంవత్సరాల కాలంలో కార్మికులకు సంబంధించిన కీలకమైనటువంటి సమస్యను సమావేశపరచలేదు. అందువల్ల చట్టబద్ధంగా అలాగే త్రైపాక్షిక చర్చల కమిటీని కూడా సమావేశపరచలేదు. అంటే మోడీ ప్రభుత్వం ఈ రోజున మూడు లక్ష్యాలు ఉన్నాయి దీనికి. ఒకటి, శ్రామిక వర్గ వ్యతిరేకత. రెండు, శ్రామికులకు అండగా ఉన్నటువంటి కమ్యూనిస్టు వ్యతిరేకత. మూడు, మెజారిటీ మతోన్మాదం, మైనారిటీ ద్వేషం వ్యతిరేకత. ఈ మూడు లక్ష్యాలతో మోడీ ప్రభుత్వం ఈ మందబలంతో ముందుకు పోతున్నది. ఈ అంతర్జాతీయ దోపిడీ దొంగల ముఠాకి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ పెట్టుబడిదారీ దోపిడీ దొంగల ముఠాకి సేవ చేసేటువంటి నాయకుడిగా ఈవేళ మోడీ మారిపోయాడని చెప్పి చెప్పదలిచింది. అందుకనే ఇన్ని కోట్ల మంది ప్రజలు వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఇంత దుర్మార్గమైన చట్టాలు వాళ్ళకు అనుకూలంగా చేసిపోతున్నాడు. ఇక కార్మిక భద్రత లేదు, కార్మిక సంక్షేమం లేదు, సమ్మె లేదు, సమ్మె హక్కు లేదు, పని గంటల పెంపుదల, మహిళల మీద భారం, నరేగా రద్దు, ఇలా చెప్పుకుండా పోతే కాగితాల మీద రాజ్యాంగం మీద ఉన్నటువంటి కొద్దిపాటి రక్షణలైనా కూడా మొత్తంగా కాలరాచి కార్మికులని కాటికి పంపించేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఎంత కసితో వర్గ పోరాటంగా ఈవేళ ఈ కార్మికుల సమ్మె జరుగుతుందని చెప్పి చెప్పదలిచింది. ఎప్పటికైనా మోడీ రైతు ఉద్యమం వల్ల ఎలా అయితే రైతు చట్టాలను వెనక్కి తీసుకున్నావో, ఈ కార్మిక ఉద్యమ కార్మిక సమ్మెల ద్వారా మేము అడుగుతున్న డిమాండ్ల మేరకు ఈ చట్టాలు వెనక్కి తీసుకోవాలి, యథాతథంగా పాత కోడ్స్ ఉండాలి, ఇంకా అవసరమైనటువంటి మంచి కార్మిక చట్టాలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాల నుంచి వెనక్కి రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.